ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై డిప్యూటీ మేయర్ అరుణ్ కుమార్ యాదవ్ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. పర్వతరెడ్డి ఏ రోజైనా వైసీపీ జెండా మోసావా అని ప్రశ్నించారు. పార్టీ ఆవిర్భావం అయినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నువ్వు ఎక్కడ ఉన్నావు అన్నారు. విమర్శలు పద్ధతిగా చేయకుంటే పెద్ద ముసుగు తొలగిస్తామన్నారు.
పెద్దరికంగా, గౌరవంగా, హుందాతనంగా, పద్ధతిగా ఉంటే పద్ధతి, లేదంటే నీ పెద్ద మనిషి ముసుగు కూడా తొలగిపోతుందని చెప్పి ఈ సందర్భంగా మా చంద్రశేఖర్ రెడ్డి సార్ చెప్తాం. అరగంట పైన ఉపన్యాసం ఇచ్చాడు భూగర్భ డ్రైనేజ్ గురించి. ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల భూగర్భ డ్రైనేజ్ అయితే ఎనిమిది వందల చిల్లర కోట్లు అని చెప్తాడు. కనీసం చూసి చెప్పేటప్పుడైనా ఎవడో రాసిచ్చేవాడైనా ఆ రాసిచ్చిన ఎవడో పనికి మాలాడు ఉన్నట్టున్నాడు. ఐదు వందల అరవై నాలుగు కోట్లు భూగర్భ డ్రైనేజీ పూర్తి పథకం యొక్క విలువ అంచనా. అది కూడా తెలుసుకోకుండా ఎనిమిది వందల చిల్లర కోట్లు, ఈ ఐదు వందల అరవై నాలుగు కోట్లలో తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది అయిపోయటానికి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పని జరిగింది. మూడు వందల డెబ్బై చిల్లర కోట్ల బిల్లులు కూడా చెల్లింపులు జరిగాయి. కేవలం పదిహేను శాతం మాత్రమే భూగర్భ డ్రైనేజీకి సంబంధించి పనులు పెండింగ్లో ఉన్నాయి అంతే. ఆ ప్రాజెక్టే అసలు పనికిరాని ప్రాజెక్ట్ అని మాట్లాడావు, పారదర్శకంగా చేయలేదని చెప్పి మాట్లాడావు, నాసిరకంగా చేశారని చెప్పి మాట్లాడావు. ఆ ప్రాజెక్టు చేపట్టింది, ఆ ప్రాజెక్టు పనిచేసింది భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు గడించినటువంటి ఎల్ఎన్టీ సంస్థ. బహుశా నీకు తెలుసో లేదో తెలుసుకో, భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్ని పూర్తి చేసినటువంటి సంస్థ ఎల్ఎన్టీ సంస్థ. మరి అటువంటి సంస్థను తీసుకొచ్చి ఆనాడు మంత్రిగా ఉన్న నారాయణ సారు ఆ ప్రాజెక్టుని అప్పచెప్పడం జరిగింది. త్రాగునీటి పథకం గురించి మాట్లాడావు, త్రాగునీటి పథకం చేపట్టింది ఈరోజు అన్ని రాష్ట్రాల్లో, అనేక రాష్ట్రాల్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపడుతున్నటువంటి మెగా ఇంజనీరింగ్ ఎంఈఐఎల్ సంస్థ అది చేపట్టింది. నీకు అసలు ప్రాజెక్ట్ ఏ విధంగా తెలియదు, కనెక్షన్లు ఇవ్వలేదు. ఎవరు ఇవ్వాలి కనెక్షన్లు తెలుసా నీకు? కనీసం చదివావా నువ్వు అదేమన్నా డాక్యుమెంటు? పోనీ తెలుసుకున్నావా? పోయి ఒకసారి కమిషనర్ గారితోనో సంబంధించిన పబ్లిక్ హెల్త్ అధికారులతో ఎప్పుడైనా మాట్లాడావా? ఏ రోజైనా ఈ ప్రాంతానికైనా పోయి పరిశీలించావా? ఏదేదో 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 మాట్లాడావు. ఒకవేళ చదువులో నువ్వు ఎక్కువ చదువు చదువుకో ఉండొచ్చావు, కానీ రాజకీయాల్లో నేను కార్పొరేట్ అయ్యేటప్పటికీ నీకు కనీసం ఓనమాలు కూడా తెలియదు రాజకీయాల్లో. సార్ పెద్దవాడివి, ఒక వ్యక్తి మీద మనం విమర్శ చేసేటప్పుడు ఇదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నువ్వు నారాయణ సార్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగావో, నారాయణ సార్ క్యాంప్ ఆఫీస్ బయట మొత్తలగాడ ఎట్ట నిలబడుకోండేవో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి అడుగుతా ఉన్నా. నారాయణ సార్ క్యాంప్ ఆఫీస్ మొత్తలగాడ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆనవాళ్ళు మొత్తలగాడ నిలబడుకో ఉండేవు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే నారాయణ సార్ మొత్తలగాడ నిలబడుకో ఉండేవు. అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా ఉన్నప్పుడు అనిల్ కుమార్ యాదవ్ మొత్తలగాడ నిలబడుకో ఉండేవు. ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట పొంగాలనే ఇప్పటికీ శాసనసభ్యుడిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ గురించి ఒక్క మాట నీ నోట్లోంచి రాలేదే, అది నీ సంస్కారం, అది నీ సంస్కారం. గుర్తుపెట్టుకో. నెల్లూరు నగరం గురించి కానీ నగర అభివృద్ధి గురించి కానీ నువ్వు ఎప్పుడు ఎక్కడ చెప్పినా నీతో నీతో పదవిలో బహుశా పెద్ద స్థాయిలో ఉన్నావు, నువ్వు శాసన మండలి సభ్యుడివి. నువ్వు శాసన మండలి సభ్యుడిగా ఎలా అయ్యావో, దాంట్లో ఎవరెవరు సహకారం ఎంతుందో నాతో పాటు నీకు తెలుసు, నగరంలో చాలా మంది ప్రముఖులకి ప్రజలకు తెలుసు. నువ్వు శాసన మండలి సభ్యుడిగా ఏ రోజు జెండా మోయిన నిన్ను ఏ రోజు పార్టీ ఆవిర్భావం తర్వాత ఈ పదమూడు పద్నాలుగేళ్లలో ఏ రోజు జెండా మోయిన నిన్ను ఆ రోజున పరిస్థితుల దృష్ట్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నీకు టికెట్ ఇస్తే ఏ విధంగా నువ్వు శాసన మండలి సభ్యుడయ్యావో టీచర్స్ ఎమ్మెల్సీగా అందరికీ తెలుసు. ఏదోలే మాట్లాడేశాం, ఈరోజు మాట్లాడితే రేపు మర్చిపోతారు జనాలు, నువ్వు అనుకుంటున్నావేమో. కానీ గుర్తుపెట్టుకో, ఒక్కసారి ఒక మాట్లాడే ముందు నారాయణ సార్ దగ్గర నువ్వు ఎట్టుండేవు, ఏ విధంగా ఉండేవు, ఈరోజు నువ్వు ఆయన కాడే ఆయన గురించి విమర్శలు చేస్తున్నావు. పోనీ విమర్శ ఏమన్నా నిజమైన విమర్శ చేయి, రాజకీయాల్లో హుందాతరమైన విమర్శ చేయి, స్వీకరిస్తారు, అందరం స్వీకరిస్తాం, అంతే తప్ప మీరు అనొచ్చు నిన్నటిదాకా నారాయణ సారు తెలుగుదేశం గురించి మాట్లాడిన రూప్ కుమారు ఈరోజు వచ్చి మాట్లాడుతున్నాడని కూడా కొంతమంది అడగొచ్చు. నేను చెప్తున్నా గర్వంగా, నిన్నటిదాకా అదే పార్టీలో ఉన్నా నేను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఏ పార్టీ పక్షానున్నా ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాలాగా కష్టపడిన వాళ్ళు అతి కొద్ది మందే ఉంటారు, నాకు తెలుసు అది. నాకు ఒకరు సర్టిఫికేట్ పడలే, ఒకరు ఇది పడలే. ఏ ఏ కారణం చేతైనా నేను ఈరోజు చెప్తా ఉన్నా, కొత్తగా అధ్యక్షుడైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇంకొకసారి నగరం గురించో, నగర అభివృద్ధి గురించో, పోనీ కార్పొరేషన్ గురించో, నారాయణ సార్ గురించో మాట్లాడే ముందు అన్నీ తెలుసుకొని మాట్లాడమని అడుగుతున్నా. అన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి రాజకీయాల్లో ఆయనకంటే సీనియర్గా, వయసులో ఆయనకంటే చిన్నవాడిగా సలహా అనుకోవచ్చు, సూచన అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఈ సందర్భంగా మా చంద్రశేఖర్ రెడ్డి సార్కి మా చంద్రశేఖర్ రెడ్డి సార్కి నేను చెప్తా ఉన్నా, ఆయన ఎమ్మెల్సీ అయ్యేదానికి ఏమేం జరిగింది, ఏమేం చేసింది, నేను ఒక పాత్రధారుణ్ణి. ఎలా అయ్యాడు అనే దాంట్లో నేను ఒక పాత్రధారుణ్ణి. ఈరోజు వచ్చి ఏదో మా సాయన్ని వచ్చాడు, సాయన్ని కాడ పక్కన చేరు, అంతా అంతా నాదే అని చెప్పి ఏదో మెహర్బానీ కోసమో ఇంకో దానికోసమో ఏదోలే విమర్శ చేస్తే పోద్దనుకుంటే ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.